రెండు వేలు ఐదు వేలు ఆ రేంజ్లోనే ఇస్తుంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ముందే వరద వస్తుందని తెలుసు, సామాన్లన్నీ సురక్షితంగా పెట్టుకుంటారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టుకుని వాళ్ళకి అలవాటు, ప్రతి మూడు నెలలకో ఆరు నెలలకో ఏడాదికి ఒకటి రెండు సార్లు వరదలు రావడం అన్నట్టు అలవాటు కాబట్టి వాళ్ళకి అక్కడ ఆ టైంకి కావాల్సిన ఆహారము, బియ్యము, పప్పులు, ఉప్పులు ఇవి ఏర్పాటు చేస్తే సరిపోతుంది.
అవును. హ్మ్.
ఈవెన్ మీరు చూడండి, అక్కడ పులిహోర పొట్లాలు బిర్యానీలు ఇచ్చేవాడు కూడా ఎవడు ఉండడు.
హ్మ్. అవును.
ఇక్కడ పంచినట్టు అక్కడే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు.
హ్మ్. అవును.
ఇక నా పై అంతస్తులో ఉండటము, లేదంటే అక్కడ పునరావాస శిబిరాల్లో వండి పెట్టడం.
హ్మ్. అంటే పైగా అక్కడ ఆస్తి నష్టం కూడా తక్కువుంటది సార్ అక్కడ.
అవును,
గోదావరి పరివాహక ప్రాంతాలు. ఎందుకంటే ఈ స్థాయిలో ఇల్లులు, ఈ స్థాయిలో వాళ్ళకి గ ఆహ్, సామాగ్రి ఇవన్నీ అంటే ఉండవు. కొంచెం తక్కువుంటాయి ఇక్కడితో పోలిస్తే.
ఉండవు. జాగ్రత్తగా దాచుకుంటారు, పైన పెట్టుకుంటారు మంచాలు గించాలు ఇవన్నీ కూడా పైనే ఉంచుకుంటారు.
అదే. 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 హ్మ్. హ్మ్.
కింద పెద్దగా నష్టం లేకుండా ఓన్లీ ఆ బురద గిరద అది కూడా వాళ్ళు ఆ నీళ్లు తగ్గుతున్నప్పుడే కడుక్కోవడం, ఇదంతా అలవాటు అయిపోయి ఉన్నది.
హ్మ్. అవునవును.
బట్ బెజవాడ వాసులకు వచ్చేటప్పటికి అలవాటు లేని కష్టం ఇది. గతంలో ఉన్నటువంటి, అంటే ఇప్పటికి కూడా కృష్ణానది పరివాహక ప్రాంతం లోపల నివసించే వాళ్ళకి అలవాటు ఉంది. అక్కడ పెద్ద విలువైన వస్తువులు కూడా ఉండవు వాళ్ళ దగ్గర.
హుహు. అవును. అవును.
అక్కడేదో తెపాళాలు చెంబులు ఇట్లాంటివే ఉంటాయి, లేకపోతే నులక మంచాలు ఇవే ఉంటాయి.
అదే. అదే. అదే నేనంటుంది. అవును.
వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మునిగినటువంటి ప్రాంతం అంతా కూడా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి.
హ్మ్. హ్మ్.